ఉల్లి రైతులను ఆదుకోవాలి. బనగానపల్లె కాంగ్రెస్ ఇన్ఛార్జ్ బాలు యాదవ్. ఉల్లి రైతుల సమస్యలు పెరుగుతున్నాయి. Banaganapalle Congress party incharge Balu Yadav మాట్లాడుతూ ఉల్లి రైతులకు గిట్టుబాటు ధరలు ఇవ్వాలని, కూటమి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు YS Sharmila Reddy కూడా ఉల్లి రైతుల కష్టాలు తెలుసుకునేందుకు కర్నూలు మార్కెట్ యార్డుకు వచ్చి రైతులకు మద్దతు ప్రకటించారు. రైతుల కోసం కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ పోరాడుతుందని బాలు యాదవ్ తెలిపారు.
80,000 నుంచి 1,20,000 వరకు పెట్టుబడి అవుతుంది అని ఉల్లి రైతులు చెప్తున్నారు. కానీ అమ్ముకుందామంటే మాత్రం క్వింటాల్కు 600 రూపాయల కంటే రావటం లేదు అని చెప్తున్నారు. గత సంవత్సరం 4,500 రూపాయలకు అమ్ముకోగలిగాం. ఈసారి డిమాండ్ లేక ఉల్లి కొనడం కూడా కరువైపోయింది. దాంతో ఈ దళార్ల కార్టెల్ are దళార్ల సిండికేట్ కేవలం 600 రూపాయలు, అది కూడా మంచి గ్రేడ్ అయితే కింద గ్రేడ్ అయితే 300కు 200కు కూడా అమ్ముకుంటున్నారు. పండించిన పంటలో పెట్టుబడిలో కనీసం సగం కూడా రావటం లేదు అని ఇక్కడ రైతులు వాపోతున్నారు. మరి రైతులకి నష్టం వస్తే మొన్న ఇద్దరు రైతులు ఆత్మహత్య ప్రయత్నం చేయబోతే దానికి వైసీపీ కార్యకర్తలు అంటూ టీడీపీ ప్రచారం చేసింది, కేసులు పెట్టింది. మరి రైతులకి పండించిన పంటకి కూడా పార్టీలు ఉంటాయని ఇప్పుడే అర్థమవుతుంది. కూటమి సర్కార్కి, చంద్రబాబు గారికి ఇది తగదు. మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ ఉల్లి రైతులు చాలా కష్టాలలో ఉన్నారు. 600 రూపాయల కంటే రావటం లేదు. చంద్రబాబు గారు డిఫరెన్స్ అమౌంట్ మద్దతు ధర 1200 అయితే ఆ డిఫరెన్స్ అమౌంట్ ప్రభుత్వం ఇస్తుంది అన్న జాయింట్ కలెక్టర్ మాట మీద ఇక్కడ చాలా మంది రైతులకి నమ్మకం లేదు అని చెప్తున్నారు. మళ్ళీ చెప్తున్నా, చంద్రబాబు గారు ఇది వరకు కూడా ఇదే రకంగా మాట ఇవ్వడం జరిగింది అని ఇక్కడ రైతులు చెప్తున్నారు. ఇది వరకు కూడా బకాయిలున్నాయి రైతులకి. గత సంవత్సరాలలో చంద్రబాబు గారు ఇచ్చిన మాటే ఇంతవరకు నెరవేరలేదు అని చెప్తున్నారు. మరి ఇప్పుడు అదే చంద్రబాబు గారు మళ్ళీ ఇప్పుడు డిఫరెన్స్ అమౌంట్ ప్రభుత్వం వేస్తుంది అని చెప్తున్నా కూడా మాకు నమ్మకం కుదరడం లేదు అని ఇక్కడ రైతులు చెప్పడం కూడా జరుగుతుంది. మరి చంద్రబాబు గారు ఉల్లి రైతుల విషయంలో రివ్యూ తీసుకొని ఎన్నో పెద్ద పెద్ద మాటలు చెప్పారు. ఉల్లి రైతులు ఎంతో భరోసా కలిగించేటట్టు మాట్లాడారు. అసలు రైతులందరూ కూడా సుభిక్షంగా ఉంటేనే రాష్ట్రం బాగుంటుంది అన్నారు. రైతుల కళ్ళల్లో ఆనందం చూడటమే కూటమి ప్రభుత్వ లక్ష్యం అన్నారు.